హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Sreedeviigiridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు రీడింగ్ మనము మన వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి ఎటువంటి రీడింగ్ వస్తుంది, ఆ యూనివర్స్ ఎటువంటి మెసేజ్ పంపిస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. వాళ్ళ వాళ్ళ సమస్యలు, వాళ్ళ వాళ్ళ కోరికలు ఎన్నో ఉంటాయి. సో వాటికి ఎటువంటి మెసేజ్ ఇస్తుంది, ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి, ఎవరి ఇంట్యూషన్ కనెక్ట్ అవుతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాము. మీకు పర్సనల్ రీడింగ్స్ మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మీ సిచ్యుయేషన్కి, మీ ప్రాబ్లమ్స్కి పర్సనల్ రీడింగ్స్ తెలుసుకోవాలి. మీ రీడింగ్, మీ లైఫ్ ఎలా ఉంది, మీ సిచ్యుయేషన్ ఎప్పుడు మెరుగవుతుంది అనేది తెలుసుకోవాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో నా నెంబర్ పెట్టానండి, డీటెయిల్స్ కూడా పెట్టాను. నీట్గా చదివేసి నా నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. నేను ఇంకా మిగతా డీటెయిల్స్ కూడా నేను చెప్తాను. సో ఎవరైనా ఇలాంటి సిచ్యుయేషన్స్ ఫేస్ చేస్తూ ఉంటే వీడియోస్ కూడా షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి, లైక్ చేయండి వీడియోని. అప్పుడే మన వీడియోస్కి మీరు కనెక్ట్ అవుతూ వస్తారు. సో మీ ఎనర్జీస్ కూడా కనెక్ట్ అవుతూ వస్తాయి. ఓకేనా? ఇప్పుడు మీ సిచ్యుయేషన్స్కి, మీ ప్రాబ్లమ్స్ కానీ, మీకు ఏవైనా ఉండే సమస్యలు, కోరికలు అవన్నీ కూడా ఎలా నెరవేరుతాయి అనేది ఇప్పుడు మనం యూనివర్స్ని కనుక్కుందామండి. యూనివర్స్ నుంచి మెసేజ్ని అడుగుదాము. Universe please give good result. So మన వ్యూవర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి, మన వీడియోస్ చూసే వాళ్ళందరికీ కూడా మంచి రిజల్ట్, మంచి మెసేజ్ పంపించు. వాళ్ళ సమస్యలన్నీ తీరిపోయేటట్టు, వాళ్ళ ప్రాబ్లమ్స్, వాళ్ళ సమస్యలు తీరిపోయి వాళ్ళ కోరికలు నెరవేరేటట్టు వాళ్ళకు మంచి మెసేజ్ని పంపించు. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ నేను తీసే కార్డ్స్లో మంచి మెసేజ్ని పంపించు. ఓకే, సో ఇప్పుడు ఒక కార్డు పక్కకు వచ్చి పడింది, దాన్ని పెట్టాను. సో మంచి మెసేజ్ ఉండే కార్డ్స్నే తీసివు. సో ఎవరికి ఎలాంటి మెసేజ్ వస్తుంది అనేది నువ్వే పంపించు. సో ఇప్పుడు చూద్దామండి. So bottom of the deck కనిపిస్తుందా? సో ఇది వచ్చింది. తర్వాత ఇంకొకటి కూడా చూద్దాము. ఇంకొకటి. సో ఇవి మీ లైఫ్ ఎలా ఉంటుంది, మీరు కోరిన కోరికలు నెరవేరుతాయా అనేది ఇంకొక కొన్ని కార్డ్స్ తీద్దాము దీంట్లో నుంచి.
వైల్డ్ రిఫ్లెక్షన్స్ ఎలా ఉంటుంది మీ లైఫ్, ఏమి సిచ్యుయేషన్ ఏంటి అనేది చూద్దాము. పడింది ఒకటి. అలాగే యూనివర్స్ ప్లీజ్ గివ్ మంచి రిజల్ట్ని పంపించు, మంచి రిజల్ట్ని పంపించు. నా ఇంట్యూషను, నా ఎనర్జీస్ అన్నీ కూడా బాగా కనెక్ట్ కావాలి. మంచిగా మన వ్యూవర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి మంచి మెసేజ్ రావాలి. సో ఓకే, ఇది ఒక వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. సో ఏంజల్స్ కూడా, ఏంజల్స్ ఏమి చెప్తున్నారు అనేది చూద్దామండి. ఏంజల్స్ని కూడా అడుగుదాము. ఒక 2 కార్డ్స్ ఏంజల్స్ని కూడా అడిగి తెలుసుకుందాము, ఏంజల్స్ ఏం మెసేజ్ పంపిస్తారనేది, వాళ్ళ నుంచి ఏంజల్స్ నుంచి ఏమొస్తుంది మెసేజ్ అనేది చూద్దామండి. సో ఏంజల్స్ ప్లీజ్ మన వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి మంచి మెసేజ్ని పంపించండి. వాళ్ళ సమస్యలన్నీ తీరిపోవాలి, వాళ్ళ కోరికలు తీరిపోవాలి. మీరు ఒక నిమిషం మీ మనసులో మీ నేము, మీ డేట్ ఆఫ్ బర్త్ మనసులో అనుకోండి. మీరు ఇష్టపడిన భగవంతుని ధ్యానించి తర్వాత ఈ వీడియో చూడండి, ఓకేనా? మీకు ఎనర్జీస్, మీ ఎనర్జీస్ కనెక్ట్ కావాలి అనేసి మీరు భగవంతుని, ఆ ఏంజల్స్ని, ఆ యూనివర్స్ని ప్రార్థించండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఓకే ఓకే, సో 2 కార్డ్స్ తీసాను, చూద్దాము. ఓకే, సో యూనివర్స్ మీకు ఏం మెసేజ్ పంపించింది అని చూద్దామండి. ఓకే, 6 ఆఫ్ పెంటకల్స్ వచ్చిందండి. 6 of pentacles, 6 number very nice number. 6 అంటేనే వీనస్ నెంబరు, అంటే ఎప్పుడూ ఏ దానికి కొరత లేని నెంబర్, కొరత లేని అది నెంబరు. 6 అంటేనే శుక్రుడు, శుక్రుడు అంటే సో మీకు ఎప్పుడు ఏ దానికి కొరత ఉండదు, బాగుంటుంది లైఫ్. ఇక్కడ చూడండి, ఎవరికైనా మీరు మీ మనసు కూడా అట్లనే ఉంటుందండి. మీ మనసు కూడా ఎవరికైనా హెల్ప్ చేయాలి, బీద సాధనను చూస్తే అయ్యో పాపం అంటారు, కొంచెం హెల్ప్ చేయాలి అనే మనస్తత్వం ఉంటుంది. మంచి మనసు. మీకు ఎప్పుడు ఏదైనా కానీ ఎంత సంపాదించినా అందులో కనీసం 1% 10% ఎవరికైనా హెల్ప్ అంటే చారిటీ లాగా చేయాలి. ఏదైనా చారిటీస్కి ఇవ్వడం కానీ, అనాథాశ్రమాలకు అట్లా ఏదైనా ఉంటాయి, ట్రస్టులకు ఇవ్వడం కానీ అలా చేస్తూ ఉంటారండి. ఎందుకంటే ముందు నుంచి కూడా మీరు ఒక మంచి పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చింటారు కాబట్టి ఇవ్వడం అనేది మీ పెద్దల నుంచి మీకు వచ్చింటుంది. దాన ధర్మాలు చేయడము అలాంటివన్నీ కూడా మీకు పెద్దల నుంచి అనేది వచ్చింటుంది. పెద్దల నుంచి వాళ్ళని చూసి మీరు కూడా నేర్చుకొని ఉన్నంతలో, మనకు ఉన్నంతలో, మనము ఇవ్వగలిగినంతలో, సహాయం చేయగలిగినంతలో మనం సహాయం చేయాలి అనే మనస్తత్వంతో ఉంటారండి మీరు. సో మీరు ఏదైనా కానీ మీకు ఉన్నంతలో ఒక కనీసం మీరు సంపాదించే దాంట్లో 10% అన్నా లేకపోతే 1% అన్నా కనీసం బీద సాధలకు ఇవ్వాలి, ట్రస్ట్కి ఇవ్వాలి, చారిటీస్కి ఇవ్వాలి అనే తత్వంతో ఉంటారు. బాగుంటుంది మీ లైఫ్. డబ్బులకి ఏ దానికి డబ్బుల విషయంలో దేనికి కొరత ఉండదు. డబ్బులు ఉంటాయి కాబట్టి రాజసంగా ఉంటారు, రాయల్గా ఉంటారు. మీ బట్టలు కానీ, మీరు ధరించే వస్తువులు కానీ అవన్నీ కూడా అన్నీ కూడా బ్రాండెడ్గా అన్నీ న్యూగా ఉంటాయి. దేనైనా కూడా చూసుకొని ఆచితూచి, అంటే అట్లని ఆడంబరంగా ఖర్చు పెట్టేయడం అట్లంతా చేయరు. బ్యాలెన్స్డ్గా ఉంటారు, బ్యాలెన్స్డ్గా ఖర్చు పెడతారు ఏదైనా. కాకపోతే బీద సాధలకి తప్పకుండా హెల్ప్ అనేది చేస్తూ ఉంటారండి. అలా ఉంటుంది మీ లైఫ్. ఇంకా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మైండ్లో ఒక్కొక్కసారి ఇక్కడ చూడండి, ఇక్కడ 6 ఆఫ్ పెంటకల్స్ వచ్చింది, ఇక్కడ మళ్ళీ 5 ఆఫ్ పెంటకల్స్ వచ్చింది. అంటే ఆ విపరీతమైన ధోరణి ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఒక్కొక్కసారి అయ్యో పాపం అనేసి అనవసరంగా వేరే వాళ్ళకు, అంటే వాళ్ళు బీదవాళ్ళే అయి ఉండొచ్చు, కానీ ఒక్కొక్కసారి వాళ్ళకు అంత అర్హత ఉండదు. అంటే కొంచెం జూదరులు అట్లా ఉంటారు చూడండి, జూదం ఆడతా అట్లాంటి వాళ్ళకి హెల్ప్ చేసేస్తారు తెలియకుండా. అట్లా చేయడం వల్ల మీ డబ్బు అనేది అనవసరమైనగా వేరే దానిలకు వినియోగించబడుతుంది. అంటే పుణ్యకార్యాలకు వినియోగించబడదు, పాపకార్యాలకు వినియోగించబడుతుంది. అంటే వాళ్ళు తాగడం కానీ, జూదము ఇలాంటివి ఉంటాయి కదా, అట్లాంటి వాటికి మీరు తెలియకుండా డబ్బులు ఇవ్వడం వలన ఆ డబ్బు అనేది ఒక్కొక్కసారి మీ చేతుల్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటుందండి. చాలా కాలం నిలబడదు, డబ్బులు చాలా ఖర్చు అయిపోతాయి. అప్పుడప్పుడు మీరు అనవసరమైన ఖర్చులు రావడం వలన మీరు కూడా అనారోగ్యం పాలవుతారు. అనారోగ్యం పాలయ్యి చాలా డబ్బులకు ఒక్కోసారి చేతిలో ఎంత డబ్బు, బ్యాంకులో ఎంత డబ్బు ఉన్నా చేతిలో ఒక పైసా ఉండకుండా మిగలకుండా పోతుంది. అట్లాంటి సిచ్యుయేషన్ కూడా ఉంటుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా మీరు చూసుకొని ఆ డబ్బులు అనేది ఖర్చు పెట్టుకుంటూ ఉండాలండి. ఎందుకంటే అది పాపకార్యాలకు పోకుండా, అనవసరమైన ఖర్చులకు పోకుండా మీరు చూసుకోవాలి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. ఆరోగ్యం కొంచెం బాగుండదు అని వచ్చేస్తూ ఉంది. సో జాగ్రత్తగా చూసుకోవాలి.
అలాగే పరిస్థితులు కొంచెం చిన్న భిన్నం అయ్యే పరిస్థితులు వస్తాయి ఒక్కొక్కసారి. ఎందుకంటే డబ్బులు సడన్గా నష్టం రావడం, బిజినెస్లో నష్టం రావడము, డబ్బులు ఖర్చు కావడము, మీకు ఆరోగ్య సమస్య ఏదైనా సడన్గా యాక్సిడెంట్స్ అట్లాంటివి జరగడము, అట్లాంటివి జరగకుండా చూసుకోవాలండి. మీరు జాగ్రత్తగా ఉండాలి. అంటే వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండడం కానీ, ఆరోగ్యపరంగా మెడిసిన్స్ బాగా వాడడం కానీ అలాంటివి చేసుకుంటూ ఉంటే ప్రాబ్లం ఏమి ఉండదండి. డబ్బులు ఖర్చు కావు, మీ ఆరోగ్యము బాగుంటుంది. ఏమంటే చర్యలు తీసుకోవాలి, దానికి యాక్షన్స్ అనేవి తీసుకోవాలి. సరిగ్గా కరెక్ట్గా ఉండేటట్టు జాగ్రత్తగా మనకి ఏమి జరగకుండా ఉండేటట్టు భగవంతుణ్ణి కూడా ఎప్పుడూ అనుకుంటూ ఉండాలండి. భగవంతుణ్ణి అనుకుంటూ ఉంటే అట్లాంటి ఆకస్మికమైన ఆపదలు రాకుండా ఉంటాయి మనకు. అలాంటి ఆపదలు మనకి రాకుండా నివారిస్తాడు భగవంతుడు. ఇక్కడ చూడండి, ఏస్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ అంటే కొంచెం మీరు ఆలోచించే విధానము, అంటే జాబ్కి ఇంకా ఇప్పుడిప్పుడే ట్రై చేస్తూ ఉంటారండి. జాబు చేయాలి, న్యూ బిగినింగ్ అనేది ఉంటుంది మీలో. ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలని కానీ, డబ్బులకేం కొదవ ఉండదు, కానీ ఏం చేయాలి అనేది ఆలోచన ఉంటుంది. ఏం చేయాలి నేను, డబ్బులు అంటే అర్నింగ్ స్టార్ట్ చేయబోతున్నారు. సో అర్నింగ్ స్టార్ట్ చేయడానికి బిజినెస్ చేయాలా, జాబ్ చేయాలా అనేది ఆలోచిస్తూ ఉంటారు. న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. అయితే మీకు మీరు అనుకునేది సాధించడానికి కష్టపడాల్సి ఉంటుంది, కష్టపడతారు. అయితే మీకు ఎటువంటి సిచ్యుయేషన్ అంటే చిన్న చిన్న ఆటంకాలనేవి వస్తూ ఉంటాయి. ఎందుకంటే బిజినెస్ కానీ జాబ్ కానీ మీకు ఎక్స్పీరియన్స్ ఉండదు కదా, ఇంకా స్టార్ట్ చేస్తున్నారు ఇప్పుడు, కాబట్టి ఆటంకాలు అనేవి వస్తుంటాయి. కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చేంత వరకు పెద్దవాళ్ళ సలహాలు తీసుకొని, పెద్దవాళ్ళని అడిగి, వాళ్ళను విచారించి, వాళ్ళని దగ్గర సలహాదారులుగా పెట్టుకొనేసి ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది మీరు పెట్టుకోవాలండి. జాగ్రత్తగా అంటే ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. సో పెద్దవాళ్ళను సంప్రదించి అడిగి చేస్తే మీరు మంచిగా టాప్ పొజిషన్లోకి వస్తారు. బాగా మీ బిజినెస్ కానీ జాబ్ కానీ బిజినెస్ ఇంప్రూవ్ అవుతుంది, ప్రాఫిట్స్ వస్తాయి, లేకపోతే జాబ్లో టాప్ పొజిషన్కి వస్తారు. మీరే సొంత నిర్ణయాలు తీసుకొని బయలుదేరినారంటే మీరు ఎక్స్పీరియన్స్ ఉండదు కాబట్టి మీరు కొంచెం తప్పటడుగులు వేసే అవకాశం ఉంటుంది, డబ్బులు నష్టపోయే అవకాశం ఉంటుంది. మీకు తెలియక ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలనో, ఎక్కడ ఎట్లా చేయాలనో, ఎక్కడ పొదుపు చేయాలో, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో అనేవి తెలియక కొన్ని కొన్నిసార్లు తప్పటడుగు వేసి ఆపదలు కొని తెచ్చుకోవాల్సిన అవసరం, కొని తెచ్చుకునే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా నిర్ణయించుకోవాలి అనుకున్నప్పుడు పెద్దవాళ్ళని సంప్రదించండి. ఎక్స్పీరియన్స్ ఇంకా లేదు కాబట్టి ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ని అడిగి ఆ సలహాలు అడిగి తీసుకోండి. అప్పుడు మీకు బాగుంటుంది. ఇప్పుడు ప్రజెంట్ మీరు సిచ్యుయేషను ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకుంటూ ఉంటే ఈ విధంగా చేసుకుంటే తప్పకుండా మీరు మీ బిజినెస్లో టాప్ పొజిషన్కి వస్తారు, ప్రాఫిట్స్ని అందుకుంటారు. అలాగే మీ లైఫ్ బాగుంటుందండి. మీ relation bonding, relation, love and relation, me marriage bonding, marriage life అంతా కూడా బాగుంటుంది. హ్యాపీ లైఫ్ అనేది ఉంటుందండి. ఎక్కడైనా మీరు మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ కలిసి కూడా ట్రిప్ వేస్తారు, విజిటింగ్ ప్లేసెస్కి వెళ్తూ ఉంటారు, విజిట్ చేస్తూ ఉంటారు. మీరు మీ వైఫ్తో చాలా హ్యాపీగా ఉంటారు. మీ పిల్లలు మీరు అందరూ కూడా ఎక్కడైనా అప్పుడప్పుడు వేస్తూ ఉంటారు. సండేస్ వీకెండ్స్ కానీ అట్లా వెళ్ళడం కానీ, హోటల్స్కు రెస్టారెంట్స్కి వెళ్ళడం కానీ, విజిటింగ్ ప్లేసెస్కి వెళ్ళడం కానీ అట్లా చేస్తూ ఉంటారండి. అట్లా లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు మండే టు ఫ్రైడే వరకు చాలా బిజీ బిజీ షెడ్యూల్తో ఉండి చాలా టెన్షన్ ఫీల్ అవుతూ ఉంటారు. ఆ స్ట్రెస్ని ఫ్రీ చేసేదానికి, ఆ స్ట్రెస్ ఫ్రీ కావడానికి అన్నిటికీ కూడా అప్పుడప్పుడు ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసి వెళ్తూ ఉండాలండి. వెళ్తేనే అప్పుడు మీకు మళ్ళీ పుంజుకుంటారు, మళ్ళీ రీఛార్జ్ చేసుకుంటారు, మీ బాడీని మీరు రీఛార్జ్ మీ మైండ్ని మీరు రీఛార్జ్ చేసుకోగలుగుతారు. సో కాబట్టి ఎప్పుడైనా కూడా మీరు అలా వెళ్ళకుండా ఒకవేళ ఉన్నట్టయితే తప్పకుండా ప్లాన్ చేసుకొని కనీసం ఇయర్లో ఒక 2-3 టైమ్స్ అదర్ ప్లేసెస్కి వెళ్ళడం కానీ, లేకపోతే వీకెండ్స్ అలా పిల్లలతో ఫ్యామిలీతో బయటకు వెళ్ళి అన్నీ చూసి రావడం కానీ, చూడని ప్లేసెస్కి వెళ్ళి చూసి రావడం కానీ అలా చేస్తూ ఉంటేనే మీ మైండ్కి రిలాక్సేషన్ ఉంటుంది, మీ బాడీకి రిలాక్సేషన్ ఉంటుంది, హ్యాపీనెస్ ఉంటుంది, రిఫ్రెష్నెస్ వస్తుంది. కాబట్టి మీరు అలా చేస్తూ ఉండాలి. ఒకవేళ చేయకపోతే చేస్తే మంచిది అని వచ్చిందండి, చేయాలి అని వచ్చింది. చేస్తూ ఉంటే నో ప్రాబ్లం, హ్యాపీ లైఫ్ ఉంటుంది. చేయకపోతే ఒకవేళ మీరు ఎక్కడికి వెళ్ళకుండా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయకుండా మీ బిజీ బిజీ షెడ్యూల్లో మీరు ఉంటే తప్పకుండా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి, పిల్లలతో కలిసి పిల్లలతో ఆడుకోండి, మీ వైఫ్తో ప్రేమగా ఉండండి, మాట్లాడండి, తనకి తన మనసులో ఏమున్నాయి కోరికలు, తనకు కావాల్సినవి ఏంటి అనేసి అని తెలుసుకోండి. పిల్లలకు కావాల్సినవి, భార్యకు కావాల్సినవి, ఇంతకంటే ఏముంటాయి చెప్పండి. కాబట్టి మీరు మీ ఫ్యామిలీతో టైంని స్పెండ్ చేయాలి. స్పెండ్ చేస్తేనే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, మీ లైఫ్ కూడా హ్యాపీగా ఉంటుంది. ఓకేనా? అలా వచ్చింది. నెక్స్ట్ నైట్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. నైట్ ఆఫ్ వాండ్స్ చూడండి, ఇక్కడ కూడా మీరు మీ అదే ఇప్పుడు ఎలా ఉందంటే మీరు స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి బిగిన్ చేస్తున్నారు మీ ప్రొఫెషన్ని, న్యూ బిగినింగ్లో ఉంది. సో ఎలా మీరు దాన్ని ఎలా ముందుకు నడపాలి, ఎలా చేయాలి అని చూస్తుంటారు. ఆ దాంట్లో మీరు ట్రావెలింగ్ కూడా ఉంటుందండి. ట్రావెల్ చేస్తూ ఉంటారు, ఎక్కడికెక్కడికి ప్రదేశాలకు తిరుగుతూ ఉంటారు. అది మీరు ఓడల్లో కావచ్చు, వాటర్లో ఉండే తిరుగుతూ ఉండొచ్చు, అంటే పడవల్లో అట్లా తిరుగుతూ ఉండొచ్చు. మీకు కంపానియన్గా ఎవరో ఒకరు మిమ్మల్ని చూసుకునేదానికి, అంటే మీకు ఎలా ఉంటుంది, ఏమి మీవన్నీ మీ గురించి తెలుసుకోవడానికి అలా మిమ్మల్ని మీరు ఎవరో ఒకరిని తోడు తీసుకెళ్తుంటారు. అది కాక మీకు పెట్స్ అంటే కూడా చాలా ఇష్టం ఉంటుందండి. పెట్స్ను కూడా పెంచుతూ ఉంటారు. సో మీరు ఇప్పుడు న్యూ థాట్స్, న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు కాబట్టి అలా మీకు చాలా ప్లేసెస్లో బ్రాంచెస్ ఓపెన్ చేసి అక్కడికి తిరుగుతూ ఉంటారు. అట్లా కూడా జరుగుతుంది, జరగచ్చు. సో సంతోషంగా, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఆ ట్రిప్స్ని కూడా వెళ్తూ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలా ఉంటుంది లైఫ్ కూడా బాగుంటుంది మీకు. ఏమీ కొరత ఉండదండి లైఫ్లో, ఏం కొరత ఉండదు, హ్యాపీ లైఫే ఉంటుంది. వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు, బిజినెస్, జాబ్ అన్నీ చూసుకుంటూ ఉంటారు, హ్యాపీగా గడిపేస్తూ ఉంటారు మీరు లైఫ్ని. ఇక్కడ భగవంతుణ్ణి కూడా ఎక్కువ అనుకుంటూ ఉంటారండి. భగవంతునికి ధ్యానం చేస్తుంటారు. ఒకవేళ మీరు భగవంతుణ్ణి నమ్మకపోతే తప్పకుండా నమ్మే టైం వచ్చిందండి. భగవంతుణ్ణి అనుకునే టైం వచ్చింది, భగవంతుడిని ధ్యానించే టైం వచ్చింది. ఒకవేళ మీరు ఎక్కువ భగవంతుణ్ణి అనుకునే వాళ్ళైతే తప్పకుండా ప్రతిరోజు మెడిటేషన్ చేస్తూ ఉండండి. మెడిటేషన్ చేస్తే మీకు భగవంతుడు అలా బాగా ఆ ఎనర్జీ అనేది మీకు పంపిస్తాడండి. మీ బాడీలోని ఎనర్జీ అనేది ఒక రకమైన ఎనర్జీ అనేది ఫామ్ అవుతుంది. సో మీరు ఎప్పుడు భగవంతుణ్ణి ధ్యానిస్తూ ఉంటే మీకు అట్లాంటి సిచ్యుయేషన్, అంటే మీ చుట్టూ ఇక్కడ చూడండి, ఇక్కడ మీ చుట్టూ ఇన్ఫినిటీ లాగా చుట్టుకునింది, అంటే ఇన్ఫినిటీ లాగా మీ చుట్టూ ఉంది. అంటే మీకు ఏది కొరత ఉండదండి, ఏ దానికి లోపం ఉండదు. ఒక ముందే చెప్పినట్టు శుక్రమహర్దశ అన్నట్టు వీనస్ లాగా మీ లైఫ్లో ఇన్ఫినిటీ అంటే అన్లిమిటెడ్గా మీకు దొరుకుతుంది. ఏది కోరుకున్నా కూడా మీకు అన్లిమిటెడ్గా దొరుకుతుంది, భగవంతుడు ప్రసాదిస్తాడు. అట్లాంటి సిచ్యుయేషన్, అట్లాంటి లైఫ్ ఉంటుంది మీకు ఎప్పుడు. భగవంతుణ్ణి ఎక్కువ ధ్యానించినారంటే ఒక తేజం లాగా మీరు ఒక తేజం లాగా వెలుగుతూ ఉంటారు, ఒక జ్యోతిలాగా వెలుగుతూ ఉంటారు. మిమ్మల్ని అందరూ ఇష్టపడతారు, మీరంటే అందరూ గౌరవిస్తారు, ఇష్టపడతారు. మీరు ఏ దాంట్లో అడుగుపెట్టినా సక్సెస్ ఉంటుంది. ఆ భగవంతుడి సపోర్ట్ ఫుల్ ఉంది. 9 9 the hermit 9 అని వచ్చింది కదా, the hermit. కాబట్టి చాలా మంచి లైఫ్ ఉంటుంది మీకు. భగవంతుడు మీకు సపోర్ట్గా ఉన్నాడు, నేచర్ కూడా సపోర్ట్గా ఉంది. ఎప్పుడు మీరు నేచర్లో వెళ్ళాలి, నేచర్లోకి వెళ్ళాలి, చెట్ల దగ్గర కూర్చొని మెడిటేషన్ చేయాలి, చెట్లతో మాట్లాడాలి, అంటే నేచర్తో కలిసిపోవాలి మీరు అని, నేచర్తో పాటు మనం నడవాలి. నేచర్ని మన లైఫ్లోకి ఆహ్వానించాలి, అట్లా ఉంటాయి థాట్స్. అంటే బాగా చెట్లను పెంచుతారు, చెట్లు అంటే చాలా ఇష్టం ఉంటుంది, నేచర్ని చాలా ఇష్టపడుతూ ఉంటారు, భగవంతుణ్ణి ఎక్కువ ధ్యానిస్తూ ఉంటారు, అట్లా కూడా ఉంటారు. ఒకవేళ భగవంతుడిని ఎక్కువ ధ్యానించకపోయినా కూడా యూనివర్స్ అంటే కూడా నమ్మకం అనేది ఉంటుంది. యూనివర్స్ని ఎక్కువగా అనుకుంటూ ఉంటారు. మీ కోరికలు యూనివర్స్కి చెప్పుకుంటూ ఉంటారు. మీ కోరికలను యూనివర్స్ ద్వారా తీర్చుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటారు. అలాగే యూనివర్స్కి చెప్పుకుంటూ మీరు ధ్యానం కూడా చేస్తూ ఉంటారు. అట్లాంటి పరిస్థితి, అట్లాంటి సిచ్యుయేషన్లో ఉంటారు. మీకు ఫుల్ సపోర్ట్ ఉంటుంది యూనివర్స్. ఫుల్ చూడండి, ఒక రౌండ్ లాగా మిమ్మల్ని చుట్టేసిందంటే మీకు ఒక ప్రొటెక్షన్ ఇస్తోందండి యూనివర్స్. సో మీకు ఎప్పుడూ యూనివర్స్ నుంచి సపోర్ట్ అందుతూ ఉంటుంది. మీకు ఏది అనుకున్నా మనసులో అది జరిగేటట్టు యూనివర్స్ చేస్తూ ఉంటుంది. Two of swords. So మీరు మీ దగ్గరికి ఎవరైనా వచ్చి మిమ్మల్ని ఏదైనా అడిగినా, అంటే ఎట్లుంటుందంటే సిచ్యుయేషన్, మిమ్మల్ని మీకు ఏదైనా ఒక వచ్చి మీకు వేరే వాళ్ళ గురించి చెప్పినా, లేకపోతే మీ పర్సన్ గురించి, మీ రిలేషన్ గురించి వేరే వాళ్ళు వచ్చి మీ దగ్గర చెప్పినా గుడ్డిగా వాళ్ళను నమ్మేసేసి మీరు ఆ రిలేషన్ని పాడు చేసుకోకూడదండి. అలా పాడు అంటే ఎవరో మీ దగ్గరకు వచ్చి మీ బాండింగ్ గురించి, మీ రిలేషన్ గురించి, మీ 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 ఇద్దరి మధ్య ఉండే బాండింగ్ గురించి తప్పుగా చెప్తారు. చెప్పినప్పుడు మీరు దాన్ని నమ్మేయకుండా, గుడ్డిగా నమ్మేయకుండా నిజానిజాలు తెలుసుకొని ప్రవర్తించాలి. ఎందుకంటే మీ మైండ్లో వెంటనే నమ్మేసేసి నేను తప్పు చేసినాను అంటే నేను ఏదో తప్పు చేసినాను, వాళ్ళని రాంగ్ పర్సన్ని సెలెక్ట్ చేసుకున్నానేమో అనే థాట్స్ అనేవి వస్తుంటాయి. కానీ మీరు ఒక్కసారి మీ మైండ్తో కరెక్ట్గా ఆలోచించండి. ఆలోచించిన తర్వాతనే నిర్ణయాలు తీసుకోండి అని వచ్చింది. ఏదైనా కానీ బిజినెస్లో కావచ్చు, ప్రొఫెషన్లో కావచ్చు, మీ బాండింగ్లో, రిలేషన్లో కావచ్చు, దేంట్లో అయినా కూడా ఎవరిని మీ కళ్ళతో చూడండి, మీరు ఎవరిని నమ్మకండి. మీ కళ్ళతో చూసి అది నిజం అని నిర్ధారణ చేసుకునేంత వరకు గుడ్డిగా ఎవరిని నమ్మకండి అని వచ్చిందండి. సో ఇక్కడ ఇంకా ఏంజల్స్ మీకు ఏమని పంపించినారు అంటే, embrace change and be open in new possibilities. మీకు త్వరలో కొన్ని న్యూ పాసిబిలిటీస్ వస్తున్నాయండి. చాలా మంచి ఫ్యూచర్ రాబోతుంది అని ఏంజల్స్ చెప్తున్నారు. మీకు మీ లైఫ్లో చాలా చేంజ్ వస్తుంది and open to new possibilities అనే పాసిబిలిటీస్ అన్నీ ఓపెన్ అవుతున్నాయి, మీ దగ్గరికి రాబోతున్నాయి కొత్తవన్నీ కూడా. సో రెమెడీ ఏంటి అంటే, be flexible and adaptable in your approach. మీరు ఏదానికైనా అంత స్ట్రిక్ట్గా లేకుండా కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉండండి, అడాప్టబుల్గా ఉండండి ఇన్ your approach. So మిమ్మల్ని మీ లైఫ్లోకి వచ్చే వాటి కోసం, మీరు అప్రోచ్ అయ్యే వాటి కోసం, సో మీరు కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉండండి, కొంచెం అడాప్టబుల్గా ఉండాలి. అంటే సో కొంచెం సాఫ్ట్గా ఉండండి, కఠినంగా ఉండకుండా కొంచెం సాఫ్ట్గా ఉండి, కొంచెం స్మూత్గా ఉండి డీల్ చేయండి. ఏవైనా కూడా మీ లైఫ్లోకి వచ్చే ఆపర్చునిటీస్ కావచ్చు, ఏవైనా డిజైర్స్ నెరవేరడం కావచ్చు, పాసిబిలిటీస్ లేకపోతే ఆఫర్స్, ఆపర్చునిటీస్ లైఫ్లోకి వచ్చేవి, అలాంటివి వచ్చినప్పుడు కొంచెం మీరు జాగ్రత్తగా వాటిని డీల్ చేయండి. స్మూత్గా, సాఫ్ట్గా డీల్ చేయాలి. తప్పకుండా మీ లైఫ్లోకి మంచి టైము రాబోతోంది, లక్కీ టైము అనేది రాబోతోంది అని వచ్చింది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా connect with your inner child through play and joyful activities. So మీరు ఏదైనా చిన్నప్పటి నుంచి మనసులో ఏదైనా గాయం అనేది ఉంటే దాన్ని మీరు మాన్పుకోవడానికి మీ ఇన్నర్ చైల్డ్తో మీరు కనెక్ట్ కావాలండి. ఇన్నర్ చైల్డ్తో మీరు కనెక్ట్ అయ్యి ఏదైనా కానీ అంటే మనసులో ఏదైనా బాధ ఉంటే, చిన్నప్పటి నుంచి బాధ అనుభవిస్తూ ఉంటే ఆ బాధను పోగొట్టేదానికి సో మీరు ఇన్నర్ చైల్డ్తో కనెక్ట్ కావాలి. ఇన్నర్ చైల్డ్ మిమ్మల్ని, మీ మనసుని, మీ బాధని పోగొడుతుంది. సో ఇన్నర్ చైల్డ్ ఏ విధంగా, ఇన్నర్ చైల్డ్ని ఏ విధంగా మీరు సంతోషపరచాలి అంటే, మీరు ఇప్పుడు సంతోషాన్ని అనుభవిస్తున్నాను, నేను చిన్నప్పుడు ఏదో అయిపోయింది కానీ నాకు ఆ బాధ అనేది లేదు, ఇప్పుడు నేను హ్యాపీగా ఉన్నాను, నా లైఫ్ హ్యాపీగా ఉంది, సో నేను చాలా చాలా సంతోషమైన, నేను చాలా సంతోషంగా ఉన్నాను, నా మనసు చాలా హ్యాపీగా ఉంది అని ఇన్నర్ చైల్డ్కి మీరు చెప్పుకోవాలండి. మీరు అలా చెప్పుకుంటే ఆ ఇన్నర్ చైల్డ్ అనేది సాటిస్ఫై అవుతుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అనుభవించే బాధ అంతా ఆ మూలలో ఒక ఇన్నర్ చైల్డ్లో దాగి ఉంటుంది. మన మైండ్లోనే ఒక ఇన్నర్ చైల్డ్ అనేది ఉంటుందండి అక్కడ మన మైండ్లో కానీ అట్లా. సో ఆ ఇన్నర్ చైల్డ్ని మనం ఎప్పుడు కూల్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఆ ఇన్నర్ చైల్డ్ అనేది మనకి సంతోషం లేకపోతే మనకు చాలా దుఃఖం అనేది వస్తుంది. సో మనం ఎంత సంతోషం వచ్చినా కూడా మన మైండ్లో సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు, సంతృప్తి అనేది ఉండదు. కాబట్టి మీరు ఇన్నర్ చైల్డ్ని తప్పకుండా సాటిస్ఫై చేయాలి అని అంటే మీరు దానికి చెప్తూ ఉండాలి. అంటే ఇన్నర్ చైల్డ్ అంటే ఏదో కాదండి, మీ బ్రెయిన్లో ఉండే చిన్న మైండ్, ఇంకొక మైండ్ ఉంటుంది. చిన్నప్పటి నుంచి మీ ఆ మనసులో ఒక రకమైన గాయం అనేది ఏర్పడి ఉంటుంది. మీకు జరిగిండే సిచ్యుయేషన్స్ అన్నింటినీ ఒక మూలన ఒక రకంగా ఒక కుప్పలాగా ఏర్పడి ఉంటుంది. సో దాన్ని మీరు తీసేస్తూ రావాలి. అంటే ఆ బాధనంతా తీసేసుకుంటూ రావాలి. అంటే నేను చిన్నప్పటి నుంచి హ్యాపీగా ఉన్నాను, నేను చాలా బాగున్నాను, నాకు చాలా బాగుండింది, నేను నా సిచ్యుయేషన్లో నేను ఇంకా బాగా ఇంప్రూవ్ అయినాను, నేను సంతోషంగా ఉన్నాను అని మీకు మీరు చెప్పుకోవాలండి. మీ ఇన్నర్ చైల్డ్కి చెప్పుకుంటే అప్పుడు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి కూడా మీకు జరిగేవి మంచిగా హ్యాపీగా జరుగుతాయి. సో అదొక వేరే సబ్జెక్టు, ఇన్నర్ చైల్డ్ది అదంతా వేరే సబ్జెక్టు నేను చెప్తున్నాను. సో అలా చేసుకుంటే చాలా బాగా మీ మైండ్ అనేది వింటుందండి. వినేసి మీకు జరిగేవి మంచిగా జరిగేటట్టు చేస్తుంది. ఓకేనా? ఇక్కడ కూడా చూసుకుంటే దీంట్లో కూడా మీకు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. మీ లైఫ్ టర్న్ కాబోతోంది, బాగా మంచిగా లైఫ్ రాబోతోందండి. The wheel of fortune 10th, 10 అంటేనే నెంబర్ 1గా ఉంటారు. సో మీరు మొదలు పెట్టబోయే ప్రొఫెషన్లో మొదలు బిగినింగ్ చేస్తున్నారు అన్నారు కదా, మీ లైఫే చేంజ్ అయిపోతుంది, మీ లైఫ్ సైకిల్ చేంజ్ అవుతుంది, మీరు టర్న్ అవుతుందండి, హ్యాపీ లైఫ్గా మారిపోతుంది. అంటే అదృష్టం అనేది రాబోతుంది, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. సో మీకు మీ లైఫ్లోకి అదృష్టం అనే అదృష్ట చక్రం అనేది రాబోతుంది. సో మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే ఒక్కొక్క మెట్టు ఎదుగుతారు. మీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తీరిపోతాయి, మీ ఫైనాన్షియల్ క్రైటీరియా మీ ఏదైనా ఉంటాయి కదా, సో అవన్నీ కూడా తీరిపోయి మీరు అనుకోండేవి మీ చేతిలోకి వస్తాయండి. అట్లా సూచిస్తుంది. బాధ అనేది ఎప్పుడు ఎక్కువ మిమ్మల్ని బాధపడకుండా మిమ్మల్ని ఎవరో ఒంటరి వాళ్ళని మీరు ఒంటరి వాళ్ళు అయిపోయినారు, మిమ్మల్ని ఎక్కువగా బాధ పెడుతున్నారు అనే థాట్లో ఉంటారు. అదేమీ లేదండి. మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు, మిమ్మల్ని కోరుకునే వాళ్ళు, మీతో టైం స్పెండ్ చేయాలి అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కొన్ని కొన్నిసార్లు ఓ లైఫ్లో, రిలేషన్లో, మీ బాండింగ్లో అప్పుడప్పుడు మనస్పర్ధలు వస్తూ ఉంటాయి, మిస్అండర్స్టాండింగ్స్ వస్తూ ఉంటాయి. అవన్నీ కామన్ అనుకునేసి వెళ్ళిపోతూ ఉండాలి. అది మళ్ళీ అవి నీటి మీద బుడగల్లాగా వెళ్ళిపోతుంటాయి. మళ్ళీ టైం అనేది మళ్ళీ కలిసి వస్తుంది. ఆ టైం సరిగా లేనప్పుడు కొంచెం అలాంటి పరిస్థితి అనేది ఉంటుందండి. సో ఇలా ఉంటుంది. లాస్ట్కు మీకు మంచి టైం అనేది ఇక్కడ చూడండి అలా ఉంటుంది. ఇక్కడ కూడా ఇవి చూసుకుంటే ఇక్కడ కూడా సెలబ్రేషన్, మ్యారేజ్ అయ్యే టైం వచ్చింది, మ్యారేజ్ అవుతుంది. తర్వాత 4 of wands వచ్చింది. ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే మంచి రిలేషన్ ఏర్పడుతుంది. తర్వాత మంచిగా సెలబ్రేషన్, గృహప్రవేశం, అట్లా ఇండ్లు కట్టించి గృహప్రవేశం కూడా చేస్తారు. అలాంటి సిచ్యుయేషన్ ఉంది. హ్యాపీ లైఫ్ని గడుపుతారు. బాగుందండి, అంతా బాగుంది మీకు. సో అంతా బాగుంది. ఇక్కడ కూడా జస్టిస్ వచ్చింది చూడండి, జస్టిస్. సో అంతా అన్నీ బాగున్నాయి. మీ లైఫ్ అనేది ఎవరికైనా ప్రతి ఒక్కరి లైఫ్లోనూ కొంచెం బాధ, కొంచెం సంతోషం అనేది తప్పకుండా ఉంటుంది. కొంచెం బాధ ఉంటుంది, ఆ బాధ తొలగిపోయి మళ్ళీ సంతోషం అనేది వస్తుంది. సో ఓవరాల్గా మీకు చాలా బాగుంటుంది, మంచి టాప్ పొజిషన్లో ఉంటారు. ఆ భగవంతుడు మంచి టైం ఇస్తున్నాడు, మంచిగా ఆ భగవంతుడు మీకు మంచి లైఫ్ ఇస్తున్నాడు. అన్నీ కూడా మీకు బాగా అనుకూలంగా జరుగుతాయి. మీరు హ్యాపీ లైఫ్ను పొందుతారు. ఓకేనా? ఇదండి ఇవాల్టి రీడింగు. సో కొంచెం ఎక్కువగా చెప్పేశాను ఈరోజు. మీకు నచ్చితే, కనెక్ట్ అయితే తప్పకుండా లైక్ చేయండి వీడియోని. అలాగే
ఈ వీడియోకి మీరు 66 అని క్లెయిమ్ చేయండి. ఓకేనా?
మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే. Thank you.